ఎమ్మెల్సీ అయినటువంటి సత్యవతి రాథోడ్ గారు నిందారోపణలు, అంటే ఎలాంటి ఆధారాలు లేకుండా నిందారోపణలు చేస్తూ, ఎగతాళి చేస్తూ వారి యొక్క అనుభవాన్ని, వారి యొక్క స్థాయిని మరిచి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మీద అవాకులు చెవాకులు పెట్టినటువంటిది చాలా దురదృష్టకరమైన విషయం. మరి ఈ సందర్భంగా మహబూబాబాద్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులంతా కూడా మరి వాళ్ళ సమావేశమై మరి వారు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో కేవలం కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో స్థానిక నాయకత్వం చేసేటువంటి అభివృద్ధి పనుల మీద విషం కక్కడం కోసం ప్రయత్నం చేసిండ్రు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వాస్తవంగా సత్యవతి రాథోడ్ అంటే మా అందరికి గౌరవం, ఎందుకంటే మన ప్రాంత ఆడబిడ్డ, ఆమె ఇక్కడ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ అలా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం విషయం అవుతుంది. ఎందుకంటే ఇవాళ మా స్థాయి కాకపోవచ్చు మేము ఆమె కౌంటర్ ఇవ్వడానికి, కానీ ఆమె తన స్థాయిని మరిచి కూడా ఇవాళ ముఖ్యమంత్రిని గారు కావచ్చు, భట్టి గారిని కావచ్చు, మరి స్థానిక ఎమ్మెల్యే గారిని కావచ్చు, మరి మరి దద్దమ్మలు అంటూ సిగ్గుందా అంటూ ఒక మా పరుష పదజాలంతో మరి అవమానపరిచేందుకు మరి మేమందరం కూడా ఇవాళ వారిని ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం లోపల ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా, ఒక ఎమ్మెల్సీగా మీరు పనిచేస్తున్న క్రమం లోపల గిరిజన శాఖ మంత్రిగా మీరు ఈ ప్రాంతానికి చేసినటువంటి సేవలు కావచ్చు, పనులు కావచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా ఈ జిల్లాకు చేసినటువంటి ఏదైనా ఒక అభివృద్ధి పనులు చెప్పాల్సిందిగా మరి మేము క్వశ్చన్ చేస్తున్నాం. మిమ్మల్ని ఇంకొక ప్రశ్న వేస్తున్నాం. ఎస్డిఎస్ ఎస్డిఎఫ్ నిధులు ఉంటాయి ఈ గిరిజన శాఖ లోపల. ఈ గిరిజన శాఖ లోపల ఆ నిధులను మరి కే మనకి అందరికి కేటాయించిన తర్వాత ఆ నిధుల మళ్లింపు విషయం లోపల మీరు కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ని కావచ్చు, మీరు చూస్తూ ఉండడం తప్ప మరి వారు చేస్తున్న నిర్ణయాలకు మీరు ఎప్పుడైనా కూడా అడ్డుపడ్డారా? మరి గిరిజన శాఖకు సంబంధించినటువంటి నిధులు మరి వేరే శాఖలకు బదిలైన క్రమం లోపల మీరు చూస్తుండడం తప్ప ఈ యొక్క గిరిజన శాఖ కేటాయించాలని చెప్పి మీరు అన్నారా? అవి వాస్తవా కాదా అనేటువంటి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మీరు నిన్న భట్టి గారు వచ్చి మరి వంద కోట్ల నిధులు కావచ్చు, మరి మొత్తం మీ జిల్లాకు సంబంధించి నాలుగు నా నియోజకవర్గానికి సంబంధించి నాలుగు వందల కోట్ల నిధులతోటి అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే మండి ఇవాళ మీరు పదవులు లేరనే ఒక అక్కస్తోటి ఇవాళ మీరు నానా రకాలుగా మీరు మాట్లాడి మాట్లాడారు. ఎందుకంటే నాలుగు వందల కోట్లు మేము తీసుకోవడం జరిగింది. కానీ మీరు ఒక మాట అన్నారు, ఒక కట్ట మట్టి వేయలేని వాళ్ళు కూడా మేము చేసినటువంటి శిలాఫలకాలు, ఆ శిలాఫలకాలకు రంగులు వేసుకొని మీరు చేసి మీకు మీరు దద్దమ్మలు, మేము యాభై కోట్ల నిధులు మేము మంజూరు చేస్తే మీరు తీసుకురాలేని దద్దమ్మలు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడడం మాట్లాడడం జరిగింది. నేను మిమ్మల్ని ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో జీవో మూడు వందల అరవై ఏడు ద్వారా పురపాలక పురపాలక శాఖ మంత్రి హోదాలో ఉన్నటువంటి కేటీఆర్ గారు మన మహబూబాబాద్కు కోటి తొంభై ఎనిమిది లక్షల రూపాయలు నిధులు విడుదల చేశారు. ఆ నిధులు మన స్థానికంగా ఉన్నటువంటి వార్డులు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వార్డులు, ఈ వార్డులో ఉన్నటువంటి మౌలిక వసతుల కల్పన కోసం వారు చేసినటువంటి ప్రయత్నము, ఆ ప్రయత్నం లోపల ఆ నిధులు విడుదల చేసిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో అంటే దాదాపుగా ఒక నాలుగు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్న తర్వాత కూడా ఆ నిధులు ఎందుకు ఖర్చు పెట్టలేదని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఈ మహబూబాబాద్ ప్రజలందరూ కూడా క్వశ్చన్ చేస్తున్నారు. అందుకే మీరు ఆ చర్చకు రావాలి. కేటీఆర్ని కూడా మేము చర్చకు పిలుస్తున్నాం. ఎందుకంటే మీరు విడుదల చేసినటువంటి జీవో లోపల అది ఉత్తితి జీవో, డబ్బులు వేయలేవు, ఖాళీ గాలికి మీరు ఆ జీవో విడుదల చేసిర్రు. ఆ విడుదల చేసి మళ్ళీ మమ్మల్ని మమ్మల్ని నిందల ఏర్పాటు చేస్తూ మీరు యాభై కోట్లు అంటూ మరి రకరకాల మాట్లాడిన కాబట్టి ఆ చర్చ కోసమే ఈ కుర్చీ పెట్టడం జరిగింది. ఈ కుర్చీ కల్వకుంట్ల చంద్ర తారక రామారావు గారిని వారు పులప పురపాలక శాఖ మంత్రులు, మీరు రండి, మీరు వచ్చి మాకు వాటి సమాధానం చెప్పాల్సిన అవసరం అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు జనవరి పన్నెండవ తేదీన కలెక్టరేట్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు యాభై కోట్లు మరి ఆ జీవో మూడు వందల ముప్పై నాలుగు జీవో ద్వారా పట్టణాభివృద్ధికి యాభై కోట్ల నిధులు కేటాయించడం జరిగింది. ఆ కేటాయింపు కూడా ఉత్తుది కేటాయింపే, ఒల్లక్కం కేటాయింపే, అబద్ధపు కేటాయింపు, అందులో ఎలాంటి వాస్తవం లేదు. ఆ ఒక్క రూపాయి లేకపోగా ఇవాళ మేము తీసుకొచ్చామని చెప్పేసి మీరు యాభై కోట్లు తీసుకురావాలని దద్దమ్మలు అంటున్నారు కదా. మరి ఆ నిధులు విడుదలైనప్పుడు, ఆ జీవోలు తీసుకొచ్చినప్పుడు అధికారం ఉన్నది మీరే కదా, మీరే తీసుకురావాల్సిన బాధ్యత మీది కదా. అన్నిటికీ నేను ముఖ్యంగా ఒక మాట అడుగుతున్నాం. సమైక్య రాష్ట్రం లోపల ఈ మా ఈ మాడుకోడ జిల్లాకు ఫ్లైఓవర్ ఒకటి శాంక్షన్ అయిపోయింది. ఎందుకంటే మన సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఒక నలభై ఏడు కోట్ల రూపాయలు వచ్చి యాభై ఏడు కోట్ల రూపాయలు నిధులు విడుదలయ్యాయి. మరి అప్పటి నుంచి పది సంవత్సరాల కాలం లోపల ఆ నిధులు వచ్చి మురిగి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినాయి. అయినా మీ మీరు చవటలు, మీరు దద్దమ్మలు, మరి మీకు బుద్ధి ఉందని మేము అడుగుతాను. ఇంతవరకు కూడా ఆ నిధులు తీసుకొచ్చిన పాపన పోలేదు. బ్రిడ్జి కట్టలు కట్టకపోవడం లోపల ఇక పట్టణ సమస్య, పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఎంత ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేటువంటి కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అదేవిధంగా మీరు కేసీఆర్ గారు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి ఒక కట్టప్ప లెక్కనే పనిచేస్తారు. ఎందుకంటే ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి కాళ్ళకు చెప్పులు లేకుండా తిరిగినట్టు మీరు ఇక్కడ నుండి గిరిజనులు కావచ్చు, దళితులు కావచ్చు, బడుగు బలహీన వర్గాల యొక్క ఆత్మగౌరవాన్ని మీరు పెద్దల ముందు తాకట్టు పెట్టినని చెప్పేసి మేము అంటున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ గిరిజనులకు కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, ఒక మంత్రిగా మీరు ఎన్ని జీవోలు తీసుకొచ్చారు, ఎన్ని నిధులు తీసుకొచ్చారు, మీరు చేసిన అభివృద్ధి ఏమిటి, ఈ జిల్లాకు చేసినటువంటి మీరు తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, రకాల ఏ నిధులు తీసుకొచ్చారని చెప్పి మేమందరం కూడా మేము ప్రశ్నిస్తున్నాం.
అదేవిధంగా ఇవాళ బయ్యారం ఉక్కు పరిశ్రమ కూడా గత పది సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు. బయ్యారం ఉక్కు పరిశ్రమ కూడా మీ కేంద్ర ప్రభుత్వం కాకపోతే మేమే స్థాపించి ఇక్కడ నుండి ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పి తెలియజేసినారు. అది కూడా నిండు సున్నా. ఏ విధంగా చూసినా కూడా మా యొక్క ప్రభుత్వం మీద అవాకులు చవాకులు మీద లే లేని ఆరోపణలు చేసి మీరు ఏదో ప్రజల్లో పబ్బం కట్టుకోవడం కోసం వచ్చే స్థానిక ఎన్నికల లోపల మీరు మా సీట్లు సంపాదించడం కోసం చేసినటువంటి ఆరోపణలు కానీ మేము భావిస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా మరి మొన్న భట్టి గారు వచ్చినట్టు ఈ యొక్క మీటింగ్కు ప్రజలు స్వచ్ఛందంగా తరలిచ్చారు. మీటింగ్ సక్సెస్ అయింది. కానీ మీరు ఏమన్నారు? ఆ మీటింగ్ సక్సెస్ కాలేదు, వచ్చే లోకం పదో పరగో పాటో ఇచ్చి మరి మీటింగ్ రమ్మని చెప్పారు. కానీ ఒక్కటి మాత్రం మీరు గుర్తు పెట్టుకోవాలి, ఇదివరకు మన కేటీఆర్ గారు మన మహబూబాబాద్ పర్యటన సందర్భంగా ఆ రోజు వాస్తవంగా వర్కింగ్ డే. ఆ వర్కింగ్ డే అయితే ఆ రోజు ఏమైంది, గ్రూప్ వన్ పరీక్షలు జరుగుతున్నాయి. ఆ గ్రూప్ వన్ పరీక్షలకు ఒక హాలిడే ప్రకటించాడు. అసలు గ్రూప్ వన్ పరీక్షలకు ప్రిపరేషన్ హాలిడే ఇస్తారా? ఇవ్వరు. అయినా కానీ ప్రిపరేషన్ ప్రిపరేషన్ హాలిడే ఒకటి ఇచ్చేసి బస్సులు కావచ్చు, మన విద్యార్థులు కావచ్చు తరలించిన ఘనత మీది, పాటలు మందు సీసాలు ఇచ్చి తరలించిన ఘటన ఘటన ఆ యొక్క చరిత్ర మీది. కానీ మేము మేము మీరు ఎన్నైతే మా మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తారో, మీరు ఎన్నైతే మా మీద రాళ్ళు వేయడానికి ప్రయత్నిస్తారో, మేము అన్నీ కూడా ఆరు గ్యారంటీలు అనేటువంటి ఈ సబ్బు ఉంది కదా, మీరు చేసే ఆరోపణలు కావచ్చు, మా మీద బురద చల్లడానికి మీరు ప్రయత్నం చేస్తారు కదా, ఆ యొక్క బురదను మేము ఆరు గ్యారంటీలు అనేటువంటి ఈ సబ్బును మేము కడుక్కుంటాం. కానీ మీకు అలాంటి అవకాశం లేదు కదా. ప్రజలు మీ పది సంవత్సరాల్లో మీరు చేసిన తప్పులు మీరు ఒక పక్కకు కూర్చొని మీరు మాట్లాడుకోండి, మీ యొక్క తప్పులు సరిదిద్దుకోండి. ఈ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మీరు మర్చిపోయినరు, ప్రజా ప్రజా యొక్క జీవితాన్ని విధ్వంసం చేసిండ్రు. ఎందరో విద్యార్థులు మేధావులు బలిదానాల మీద ఏర్పడినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినారు. ఇకనైనా మీరు పక్కకుండా అని చెప్పేసి ప్రజలు మీకు తీర్పిచ్చి మీరు పక్కకు కూర్చోపెట్టిర్రు. అంటే మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి, మేము ప్రజలకు ఏం చేసినాం, ప్రజలు మమ్మల్ని ఎందుకు దూరం పెట్టిర్రు, అవన్నీ మర్చిపోయినారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేసిన తర్వాత ఆరు గ్యారెంటీలతో కావచ్చు, మరి ఈ అన్నిటికంటే ముఖ్యంగా ఈ నియోజకవర్గం లోపల మీరు ఏమన్నంటే మా ఎమ్మెల్యే గారి పేరు తీస్తున్నారు. ఎమ్మెల్యే గారు సౌమ్యుడు. ఎమ్మెల్యే మురళీనాయక్ అంటే ఒక నిశ్శబ్ద విప్లవం. ఆయన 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 అంతటా ఆయన ఒక నాయకుడిగా రాలేదు, ప్రజల జీవితాల నుంచి వచ్చిన నాయకుడు, ప్రజలు ఎన్నుకున్న నాయకుడు. అలాంటి నాయకుడు నిద్రాహారాలు మాని ఇరవై నాలుగు గంటలు మరి ప్రజల కోసం పనిచేస్తున్న క్రమం లోపల వారిని మరి నానా దుర్భాషలాడుతూ మరి వారు చేస్తున్నట్టు అన్ని ఏది లేదని చెప్పి ఇక ప్రజలు మభ్య మభ్యపెట్టే ప్రయత్నం మీరు చేస్తున్న ఆ ప్రయత్నాన్ని మేము అందరం కూడా మరి మేము క్వశ్చన్ చేస్తున్నాం, అది తప్పని మేము ఖండిస్తున్నాం. కాబట్టి ఇకనైనా కూడా మరి బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, మరి అందరూ కూడా మరి పార్టీ మీద వ్యతిరేకతే కాకుండా కూడా మేము చేస్తున్న పనులు మీరు చూస్తుండండి. ఇకనైనా కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఏంటంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఆ ఎలక్షన్స్ లోపల మీరు మాట్లాడే ప్రతి మాట కూడా మరి ప్రజలు గమనిస్తున్నారు. మరి వచ్చే స్థానిక ఎన్నికల ఎన్నికల లోపల కూడా మీకు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్పే అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా ఈ నిజ ఈ మొత్తం తెలంగాణ లోపల మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లతో పాటుగా అదనపు వెయ్యి ఇళ్ళు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఇండ్లు లేని నిరుపేదలకు కూడా మరి పంచడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఊరుకు ఒకరిద్దరికి మీరు మరి బీసీ బంద్ బీసీ బంద్ అని, అదేవిధంగా మరి దళిత బంద్ అని ఊరికి ఒకరికి ఇద్దరికి ఇచ్చేటోళ్ళు అన్నట్టు. అది మీ పరిపాలన. కానీ ఈ కాంగ్రెస్ పరిపాలన అట్లా కాదు. ఊరంతా బాగుపడితేనే అది కాంగ్రెస్ పరిపాలన, ఇందిరమ్మ రాజ్యం. మీకు మీ హయాం లోపల ఊరికి ఒకరిద్దరే బాగుపడేది, అది మీ పార్టీ కార్యకర్తలు. అట్లాంటి చరిష్మా కలిగినటువంటి, అలాంటి దుర్మార్గ చరిత్ర కలిగినటువంటి మీరు ఇవాళ మా గురించి మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఉద్యమకారుల విషయంలో కూడా మీ తెలంగాణ ఉద్యమం లోపల వాస్తవంగా పార్టీలు ఏ పార్టీ అయినా కూడా అన్ని పార్టీలు మర్చి కూడా మిమ్మల్ని ఎన్నుకొని మీకు ఓట్లు వేస్తే ఇలా మరి తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, తెలంగాణ ఆశలను కావచ్చు, నీరు కావచ్చు, మీరు చేసినటువంటి యొక్క కుటిల ప్రయత్నాలు కావచ్చు, మీరు మీరు చేసినటువంటి పరిపాలన అనేటువంటి ప్రజలు ఎన్నడూ కూడా మర్చిపోలేదు. నాది నేత పరిపాలన మీరు గుర్తు చేయడం జరిగింది. అన్నిటికంటే బీసీలు ఈ రాష్ట్రం లోపల, ఈ దేశం లోపల ఆర్థిక వెనుకబడినటువంటి ఈ బీసీలను మీరు అన్ని విధాలు కూడా అణగదొక్కడం జరిగింది. అంతకుముందుకు స్థానిక ఎన్నికల లోపల మాకు ముప్పై ఐదు పర్సెంట్ ఉండే సీట్లు, కానీ మీరు వచ్చిన తర్వాత అది ఇరవై మూడుకు అయిపోయింది. దానికి సమాధానం మీరే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ నుండి బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మరి రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు బలపడితే మీకు ఎక్కడ ముప్పు వస్తుందని చెప్పేసి మీరు చేసినటువంటి కుటిల ప్రయత్నాలు ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేయడం జరుగుతుంది. ఏది ఏ విధంగా చూసినా కూడా ప్రతి సంవత్సరం కూడా మీరు బీసీలకు ఐదు వేలు ఆరు వేలు కూడా ముష్టి వేసేది. ఆ ఐదు వేల ఆరు వేల కోట్లు కూడా వాస్తవంగా టీవీలో చూడటానికి, పేపర్లో చదువుకోవడం తప్ప ప్రాక్టికల్గా వాస్తవంగా చూసినట్టయితే మీరు ఆ డబ్బులు మాకు ఇచ్చిన సందర్భం లేదు, పంచిన సందర్భం లేదు. ఆ జీవోలు లేవు, అన్ని ఉట్టిటి జీవోలు, పనికిరాని జీవోలు, ఉల్లెక్కని జీవోలు తప్ప ఏం లేదు. అసలు మీరు డూపు, మీ యొక్క ప్రభుత్వం డూపు, మీ మాటలు డూపు అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఇకనైనా కూడా మీరు అవాకులు చెవాకులు మాని మీరు ప్రజలు ఏదైతే తీర్పించో ఆ తీర్పుకు కట్టుబడి ఇవాళ మీరు మీ యొక్క ఆత్మపరిశీలన చేసుకొని మీరు చేసిన తప్పులను కూడా మీరు సర్దిద్దుకొని ఒకవేళ ప్రజలు ఆదరిస్తే రండి తప్ప ఇవాళ మేము చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, మా గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, మురళీనాయక్ గారు కావచ్చు, అదేవిధంగా మరి వేమునాథ్ రెడ్డి గారు కావచ్చు, మా ఎంఏ ఎంపీ గారు కావచ్చు, మా ముఖ్యమంత్రి భట్టి గారు కావచ్చు, ఎవరైనా కూడా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరి మీద మీరు బురద జల్లడం అనేది మానుకోవాలి. ఎందుకంటే మీరు బురద జల్ల బురద జల్లినప్పుడు మేము కడుక్కోవడానికి అన్ని ఉన్నాయని చెప్పేసిన మీకు ఏదీ లేదు, మీరు చెప్పుకోవడానికి ఏ లేదు. ప్రజలకు ఏం సేవ చేసిర్రు, మీరు ఎలాంటి సంక్షేమ పథకాలు విడుదల చేసిర్రు, ప్రజలు సంతోషంగా ఉండడానికి మీరు చేసిన ప్రయత్నం ఏదైనటువంటిది కూడా ఏది చూసుకున్నా జీరో, సున్నా. కాబట్టి మేము ఇంకోసారి మేము హెచ్చరిస్తున్నాం, స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వానికి, టీఆర్ఎస్ నాయకత్వానికి ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ గురించి కానీ, పార్టీ శ్రేణుల మీద కావచ్చు, ప్రజా ప్రజల మీద కావచ్చు, ఎలాంటి ఆరోపణలు చేసినా మేము ఊరుకునేది లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం.